విమల విద్యాలయము ఈరోజు కూడా ఓపెన్ చేయకుండా చాలా కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నది. దీని యొక్క బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందే. ఈరోజు కూడా స్థానిక పార్లమెంట్ సభ్యులు భరత్ గారు కానీ, శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు కానీ స్పందించలేదు. స్పందించాలి. ఈ స్కూల్ని మూసేస్తారా లేదా కొనసాగిస్తారా? మరి ఇప్పుడు దాకా వాళ్ళు చేయకపోతే కారణాలు ఏమిటనేటువంటి కూడా చెప్పాలి. వాళ్ళ యొక్క బాధ్యత కదండి. ఇప్పుడు RINL మీద నెట్టేస్తున్నారు. మరి RINL మా మాట వింటలేదు, అందువల్ల మేమేం చేయలేము, ఆ మాట చెప్పండి ప్రజలకి. ఇవన్నీ చెప్పకుండా మీరు లెటర్లు ఇచ్చేసి ఈరోజు కాలయాపన చేయటం అనేటువంటి సరైనది కాదనేటువంటి మేము చెప్తూ ఉన్నాం. అంతేగా టీచర్లు చెప్తూ ఉన్నారు, బహిరంగంగానే చెప్తూ ఉన్నారు, మాకు విద్యార్థులు ఇచ్చేటటువంటి ఫీజులతోటి మేము సర్దుబాటు అవుతాం, కోర్టు కేసు వచ్చిన తర్వాత దాని యొక్క తీర్పుకు అనుగుణంగా మేము నడుచుకుంటాం, అప్పుడు దాకా RINL కూడా అడగమని డబ్బులు అని వాళ్ళే ఓపెన్ గా చెప్తూ ఉన్నారు. ఏమిటి కష్టం వచ్చిందని నేను అడుగుతూ ఉన్నాను. పిల్లల దగ్గర నుంచి 2 కోట్లు పైన ఫీజుల రూపంలో ఆదాయం వస్తుంది. ఇంకో 1.5 కోటి రూపాయలు ఇచ్చేస్తే సంవత్సరానికి RINL ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ సంవత్సరం సకాలంలో ఓపెన్ చేస్తే ఇంకా 400-500 మంది వచ్చేవాళ్ళు, ఇంకో కోటి రూపాయలు వచ్చేది, 60-70 లక్షలు ఇచ్చేస్తే సరిపోయేది. ఇప్పుడేమిటి వాళ్ళు 25 రోజులైంది, అనేక మంది టీసీలు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు భయంతో. పిల్లలు ఆలస్యం చేసి ఇప్పుడు దాకా ఆగి చేశారు. ఇక గత్యంతరం లేక వాళ్ళు టీసీలు తీసుకొని వెళ్లాల్సినటువంటి, టీసీలు తీసుకుని వెళ్ళేటటువంటి పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఇక్కడ ఉంటే 10,000 రూపాయల సంవత్సరానికి సరిపోయేది. అద్భుతమైన టీచర్లు, అంత బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, సీనియర్స్ ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి రికార్డ్స్ ఉన్నాయి ఈ స్కూల్కి. మరి ఇటువంటి స్కూల్స్ వదిలేసి వెళ్ళిపోయి అక్కడ 30,000 40,000 ఎక్కడ కట్టగలుగుతామని చిన్న చిన్న 15,000 16,000 రూపాయల జీతగాళ్ళు వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఇంటికి అద్దె కట్టుకుంటారా 6-7 వేలు, కరెంటు బిల్లు 1000 రూపాయలు కట్టుకుంటారా, లేకపోతే వైద్య ఖర్చులు ఏమిటి, మరి తిండి ఏమిటి, తికానా ఏమిటి, పిల్లల చదువు ఏంటి, వాళ్ళకి వచ్చేటటువంటి గొర్రెతేక బెత్తడి లాంటి జీతాలతోటి ఎలా బతుకుతారనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. అంటే స్కూల్ పిల్లలందరినీ ఈ యొక్క స్కూల్ తెరవకుండా మూసేయమని చెప్పకుండా, అంటే ఈ స్కూల్ పిల్లలందరినీ కూడా ఈ 1600 మంది టీసీలు ఇచ్చి తీసుకెళ్లేలాగా, ఆ తర్వాత స్కూల్ మూసేసి ఆ తర్వాత కార్పొరేట్ స్కూల్ కార్పొరేట్ వాళ్ళకి ఏమైనా ఇస్తారా? నారాయణ చైతన్య వాళ్ళకి ఇచ్చేటటువంటి కుట్ర ఏమైనా ఉందా ఏంటి? 10 ఎకరాల పొలం, 10 ఎకరాల భూమి, ఇది అద్భుతమైనటువంటి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి భవనాలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతమైన. ఈ రాష్ట్రంలో ఏ స్కూల్కి లేనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ visakha విమల విద్యాలయంకు ఉంది. అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. VisakhapatnamSteel Plant నిధులతో నిర్వహిస్తున్నటువంటి మొదటి నుంచి 40 ఏళ్ల చరిత్ర ఉంది దీనికి. అనేక మంది విదేశాల్లో ఉన్నారు, కొన్ని వేల మంది విద్యార్థులు విదేశాల్లో ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, ఉన్నతమైన ర్యాంకుల పొజిషన్లో ఉన్నారు, ప్రభుత్వంలో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నారు, జాయింట్ కలెక్టర్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, గొప్ప గొప్ప డాక్టర్లు ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఇటువంటి స్కూల్ని ఎవరైనా మూసేస్తారా? అందువల్ల ఇది సరైనటువంటిది కాదు. మీరు స్పందించి తక్షణమే స్కూల్ ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకోండి. మీరు ఈరోజు ప్రకటన చేయండి మీరు ఇరువురు అనేటువంటిది కూడా నేను వారి ఇరువురికి కూడా visakha పార్లమెంట్ సభ్యులకి, గాజువాక ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ విధంగా స్కూల్ని రక్షించేటటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి, తీసుకొని ఆ విధంగా దీన్ని కాపాడాలనేటువంటిది కూడా మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పాఠశాలను వెంటనే, పాఠశాల వెంటనే, పాఠశాల వెంటనే visakha విమల విద్యాలయాన్ని, visakha విమల విద్యాలయాన్ని, visakha విమల విద్యాలయాన్ని, పిల్లల భవిష్యత్తుని
కాలరాయొద్దు, కాలరాయొద్దు.
పిల్లల భవిష్యత్తుని, పిల్లల భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.